బలాయ నమః, సత్యగంగవాయ నమః, సామరస్యాయ నమః, కపత్రే నమః, కళామాలాయ నమః, కామదే నమః, కామరూపిణ్యే నమః, కళాదయ నమః, కార్యాలయ నమః, బ్రాహ్మణే నమః, ధన్యే నమః, బహురూపాయ నమః, బుధాచలాయ నమః, ప్రవృత్తే నమః, ప్రణాయ నమః, ఆజ్ఞాయ నమః, ప్రతిష్టాయ నమః, ప్రకటావతే నమః, ప్రాణేశ్వర్య నమః, పంచాశద్వీరూపిణ్యే నమః, విశృంఖలాయ నమః, విభక్తస్థాయ నమః, వీరమాదాయ నమః, నియత్మయ నమః, ముక్తమయ నమః, మూలవిగ్రహాయ నమః, భావజ్ఞాయ నమః, భవరోజ్ఞ నమః, భవచక్రవర్తి నమః, ఛందస్సారాయ నమః, శాస్త్రసారాయ నమః, మంత్రజాలాయ నమః, కలోజలాయ నమః, కుబేరాయ నమః, ఉత్తమ వైభవాయ నమః, వర్ణరూపిణ్యే నమః, జన్మ మృత్యు జరానంతర విశ్రాంతిదాయినే నమః, సర్వోపనిష్టాయ నమః, శాంత్యది లీలాత్మకాయ నమః, గంభీరాయ నమః, గగనానందాయ నమః, గర్విదాయ నమః, దారుణరూపాయ నమః, కల్పనాయ నమః, కాష్ఠాయ నమః, అకాంతాయ నమః, కాంతార్కరాయ నమః, కార్యకార్యముక్తే నమః, కామకేళిరంగిరాయ నమః, కరత్కరకారిణాయ నమః, లీలా విగ్రహదాయ నమః, కదాయ నమః, సంసారజ్ఞ నమః, యజ్ఞప్రియ నమః, యజ్ఞకర్తే నమః, యజమానాయ నమః, ధర్మాధారాయ నమః, ధనాధ్యక్షాయ నమః, ధనధాన్యోద్యమి నమః, విప్రభవాయ నమః, విశ్వరూపాయ నమః, విశ్వప్రభవాయ నమః, జగద్ధాత్రే నమః, విశాలాక్షే నమః, విరాయణే నమః, ప్రగల్భాయ నమః, పరమోదారాయ నమః, పరామోదాయ నమః, కరుణ్యే నమః, నమయస్య నమః, నివాళత్ర నమః, వజ్రణ్యే నమః, వామయేశ్వరి నమః, పంచయజ్ఞప్రియ
మంగళాని భవంతు. ఆనంద కర్పూర అర్పణ. లైట్ ఆఫ్ చేయండి ఒకసారి. సంతరశ్రేరస్తు సమస్త జనం పైకెత్తాలి, తిప్పద్దు. అందరూ మాతలు భక్తులందరూ కూడా అమ్మవారికి అలా హారతి చూపించండి. సంబరంగా ఇక్కడ ఇంకో డబ్బులు ఇవ్వండి స్వామి మాతలకి, మా యజమాని పిల్లలకి, యజమాని పిల్లలకి ఇవ్వలేదు. సమ్రాజం చ విరాజం చ విశ్లేర్యాతన గృహే లక్ష్మీరాష్ట్రశ్రయ ప్యాకెట్ తెచ్చి దగ్గర పెట్టుకోండి. లక్ష్మీరాష్ట్రశ్రయాం కేదయ వాసకమస్తజన్మంగళాని భవంతు.
బారే సర్వాణి రూపాణి యజ్ఞధీరः నామాని కృత్వా విభజన్ యదాస్తే నర్య ప్రజాం మే గోపాయ అమృతత్వాయ దేవతే జాతాన్యరిష్యమానాంచ అమృతే సత్యే ప్రతిష్ఠిత సర్వవిదం మే గోపాయ రసమన్న విహాయుషే అదబ్దాయోషీతతనో అవిషన్న పితుం
మంగళ తేజో నీరాజనం దర్శయామి.
హర నమః పార్వతీ పతయే. హర హర.